కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పరిధిలో ఉన్న మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారు ప్రత్యేకంగా ప్రతిరోజు భక్తులు వందల కొద్దీ వస్తున్న గురువారం నాడు ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోదగ్గ గుడి. ఆ రోజున వైభవంగా అమ్మవారికి ధూప నైవేద్యాలు ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా కాకినాడ సాగర తీరంలో ఉన్న మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి ఆలయం. ఈ ప్రాంతాన్ని కుంభాభిషేకం అని పిలుస్తారు. గతంలో ప్రతి సంవత్సరం కుంభమేళా జరిపే వాళ్ళమని, కొన్ని పరిస్థితుల వల్ల గ్రామం ఇచ్చారని, ఇప్పుడు జరపడానికి సిద్ధంగా ఉన్నారని ప్రజలు తెలుపుతున్నారు. ఈ ఆలయంలో రావణాసురుని విగ్రహంతో పాటు శివుని విగ్రహం కూడా ఉంది. ఇది భారతదేశంలో రావణుడికి అంకితం చేయబడిన అనేక ఆలయాల్లో ఒకటి. రావణుడు గొప్ప శివభక్తుడు మరియు బ్రహ్మదేవుని వారసుడు అని భావించబడుతుంది. కాకినాడలో ఈ ఆలయం ఉండటం వల్ల ఈ ప్రాంతంలో రావణుడికి పూజలు జరుగుతాయి. అదేవిధంగా అదేవిధంగా ఈ ప్రాంతంలో చుట్టుప్రక్కల ప్రాముఖ్యత కలిగిన పరిశ్రమలు సుమారు మూడు రైల్వే గేట్లు ఉండటం విశేషం.